అయ్యో నలిచిన నిమ్మ పండును చేతబట్టి నాది తల్లి.
ఆ నలిచిన నిమ్మ పండు చేతబట్టినారే.
శీలమ్మ కొండమ్మ
ఆ శీలమ్మ కొండమ్మ.
ఆకలి కొయ్యాల వదిలినది హరిభక్తురాలు తల్లి.
ఆ కలి గోయన వదిలినదే హరిభక్తురాలు.
శీలమ్మ కొండమ్మ
ఆ శీలమ్మ కొండమ్మ.
ఓ నలిచిన నిమ్మ పండును పక్కన పెట్టినది తల్లి.
ఆ నైచిన నిమ్మ పండు పక్కన పెట్టినదే.
శీలమ్మ కొండమ్మ.
ఆ శీలమ్మ కొండమ్మ. ఆ ఇల్లు పట్టేదే దుండబట్టానే శీలమ్మ కొండమ్మ. ఆ తన్నేలావో కానమేమో తల్లేసినాదే.
ఆకలితో గంటలతో నా హరిభక్తురాలు
భక్తురాలు.
శీలమ్మ కొండమ్మ.
ఆ శీలమ్మ కొండమ్మ.
నలిచిన నిమ్మ పండును చేతబట్టినది
ఆ నైచిన నిమ్మ పండు చేతబట్టినాదే.
దీపారాధన చేసినది శీలమ్మ కొండమ్మ.
దీపారాధన చేసినదే నా శీలమ్మ కొండమ్మ.
కొట్టిన మోరలించాని శీలమ్మ కొండమ్మ.
కొండమ్మ.
రామ రామ ఓ రామ రామ.
ఓ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
ఓ ఏడుకొండల వాడి
ఓ ఏడన్నాల ప్రాణేశాని శీలమ్మ కొండమ్మ.
ఓ కొండల వాడి
ఆ
ఓ శీలమ్మ కొండమ్మ.
ఆ శీలమ్మ కొండమ్మ.
ఓ తాను పెట్టిన నిమ్మ పండు చేతబట్టినది
ఆ
ఆ హరిభక్తురాలు.
ఆ హరిభక్తురాలు తల్లి.
గోవిందా. అన్నగారి చిన్నమ్మ పండు తీసుకొని పావుగొండ పట్టణం చేరి ఇల్లు వాకి శుద్ధి వేసి తల్లిని స్నానం చేసుకొని దీపారం చేసుకొని నంది కొండలవాడ నీపైనే పరమోపి నీవిచ్చిన నిమ్మపండు వచ్చింది తండ్రి. నంది కొండాల వాడ వేగరావయ్యా స్వామి వేగరావయ్యా.
నన్నేవో బ్రోవరావయ్యా.
ఆనందే కొండలవాడ వేగరావయ్యా స్వామి వేగరావయ్యా, మంచి సమయమిప్పుడు నీవు గాని వేగరావయ్యా.
ఏడు కొండలో వేదేవా వెంకటనారాయణ స్వామి వేగరామయ్యా, మంచి సమయాన్ని నన్నేవో బ్రోవరావయ్యా.
ఆ వేడు కొండలవేలే వెంకటరమణ స్వామి వేగరావయ్యా, మంచి సమయమిప్పుడు నీవు గాని వేగరావయ్యా.
తిరుపతి వేదేవా అన్నా గోవిందా స్వామి వేగరామయ్యా, మంచి సమయాన్ని నన్నేవో బ్రోవరావయ్యా.
గోవింద
స్వామి వేగరామయ్యా, మంచి సమయాన్ని నన్నేవో బ్రోవరావయ్యా.
మంచి సమయమిప్పుడు నీవు గాని వేగరావయ్యా.
ఏ సమయాన్ని నన్నేవో బ్రోవరావయ్యా.
ఆ సమయమిప్పుడు వేగనేమో వేగరావయ్యా.
గోవిందా వైకుంఠవాస గోవిందా. అయ్యో తెచ్చిన నిమ్మ పండును దేవకొచ్చినాది.
ఓ తెచ్చిన నిమ్మపండు చేరవచ్చినాదే,
ఆ తీరమ్మ కొండమ్మ
ఆ చేరవ కొండమ్మ
ఓ స్వామి తెచ్చిన నిమ్మ పండు
ఆ దేవ చేరవ కొండమ్మ
ఆ దేవపిండమో చేరినది
ఆ దేవ పిండము తేరిన దేవ చేరవ కొండమ్మ కోతల్లి.
ఆ ఒక్క ఒక్క ఓ గడియలకమ్మ దేవపిండామా.
ఆ ఓ కావో గడియలకైనా దేవా పిండము,
అయ్యో రెండు ఒక్క ఓ గడియలకమ్మ దేవపిండామే.
ఆ రెండు కావో గడియలకైనా దేవా పిండము,
ఆ ఒక్క ఓ గడియలకమ్మ
ఆ రెండు కావో గడియలకైనా దేవా పిండము,
ఆ తీరమ్మ కొండమ్మ
ఆ చేరవ కొండమ్మ కోరు.
ఆ పదాయిలో ఓ గడియలకమ్మ
ఆ
కొండమ్మ
ఆ శ్రీరమ్మ కొండమ్మ గోవిందా
మా అన్నగారి చిన్నమ్మ పడితేను కానీ నాకు తొమ్మిది నవమాసాలండి పురుటి నొప్పులు ఎక్కువైతుంది కదా స్వామి. ఆహా, మా అన్నగారి వేడమని నా మనసారా వేడుకుంటే ఇప్పుడైనా దయవంచి నాకు ఆడవాళ్ళ సంతానం కలుగును స్వామి. అయ్యో రామ రామ ఓ రామ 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 రామ
గోవిందా.
ఓ రామతి రామ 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 రామ.
ఓ రామ రామ ఓ రామ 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 రామ. ఓ రామ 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 రామ.
ఏడో కొండలు ఏలేవాడ రామ రామ.
అన్నయ్య
ఆయన రామతి రామ రామ రామ.
ఓ ఏడో కొండలు వేలవాడ
రామ రామ.
గోవిందా.
ఆయన రామగో రాజా రామ రామ.
గోవిందా.
ఆయన రామ
అన్నయ్య
అన్నయ్య నారాయణ. అయ్యా, ఇదేంటి అక్షరము? మా అన్నగారి చిన్న నిమ్మ పడు తినగానే నాకు తొమ్మిది నవ మాసాలండి పురిటి నొప్పులు ఎక్కువైతున్నాయి కదా స్వామి. అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
ఓ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
ఓ తాటి రాజు ఓ సంపద
ఓ రామ
నా పురిటి నొప్పులకు రాలేదు అని భక్తులు అమ్మ.
ఆ ఊరిలో
ఓ తాళలేరు ఓ సంపద
ఆ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
తాళలేరు ఓ సంపద
ఓ
అయ్యో అన్నయ్య, తలారి అన్నయ్య,
ఆ
అమ్మా
అయ్యో తలారి, పురిటి నొప్పులు చాలా ఎక్కువగా ఉన్నాయి అన్నయ్య.
ఏమైనా అయ్యా ఏమ్మా పురిటిలో ఎలా వచ్చాయమ్మా?
అన్నయ్య, ఆడబిడ్డ కావాలని కదిరికోలు వెళ్ళాను.
అమ్మా కావాలని కదిరం తిరిగినావా?
కదిరికోల్లో మా విలువేలు పైన కదిరి నరసింహస్వామిని మా అన్నగారిని వేడవది నేను నా మనస్సు వేడుకొనగా మా అన్న మద్దిలేడు స్వామి వచ్చి నిమ్మ పండు అరటిపండు ఇచ్చారన్నయ్య.
అవలే వేడుకోగా వచ్చి అవలే
ఆ నిమ్మ పండు అరటిపండు తీసుకుని పావుగొండ పట్టణం చేరి ఇల్లు వాకి శుద్ధిపరిచి సల్లీలు స్నానం చేసుకొని దీపారాధన చేస్తూ అన్నగారి నిమ్మ పండు తినగానే నాకు తొమ్మిది నో మాసాలండి పురిటి నొప్పులు ఎక్కువైతున్నాయి అన్నయ్య.
చేరి శుద్ధపరిచింది మా శుద్ధంగా కూడా అవలే అల్లా అరటి పండుకు నిమ్మ పండు కానీ బిడ్డలు కొడతారు పెద్దమ్మ, నువ్వు చెప్పు.
అబ్బా అన్నయ్య,
అరటి పండుకు నిమ్మ పండుకు బిడ్డలు పుట్టాడు. నా పెళ్ళి పది సంవత్సరాలు లేదు, ఇయాలకి బిడ్డ లేదు, నా బీరకాయ లేదు.
అన్నయ్య,
ఈడ పునాదులు పట్టుండి గోడలు పట్టు వస్తుంది. స్వామి అంటాడవా దేవుడు అంటాను, ఎవరికైనా దేవుడే. దేవుని వేడుకునిందంటే ఎత్తుకుని నేను సెల్ఫ్ ఏంది అమ్మా.
అరే అన్నయ్య, నువ్వేం పండ్లు తీసుకుంటావురా
నేను బజార్లో వెళ్ళేటి జాంకాయలు కులిపి జాంకాయలు అయితే అర్ధ రూపాయికి ఇస్తారు. ఇలా ఆపిల్ కాయలు అయితే ఇంకా ఇంకా అగ్గకి ఇస్తారు. ఏంటంటే కుళ్ళిపోయింటాయి కదా ఆడాడ.
అన్నయ్య?
ఏమ్మా
అలా పండ్లన్నీ బజార్లలో అరటిపండు నిమ్మ పండ్లు కదన్నయ్య.
అది పెట్టేదానికి లేక చిల్లర లేక వచ్చాను మా పెంకటేశ్వర వేసుకొని.
అన్నయ్య, భగవంతుడు ఇచ్చిన నిమ్మ పండు తినగానే ఈ అన్నయ్య, రే అన్నయ్య,
అంత భగవంతుని దైవయ్యే మళ్ళీ అసలు దేవుడు శివ గోవింద గోవింద హర హర మహాదేవ హరిగో గెజ్జరైపోతాల్సిందే.
అన్నయ్య తలారి, నాకు వెనుక ముందు ఆరు మంది కుమారులు అన్నయ్య.
ఏమ్మా ఏమ్మా పర్వాలేమ్మా, నువ్వు కూడా గ్యాప్ లేకుండా కన్నావు మహాతల్లి.
అన్నయ్య ఒరే
అబ్బా ఎంత పుణ్యాత్తురాలమ్మా, సంవత్సరానికి బిడ్డ సంవత్సరానికి బిడ్డ.
అన్నయ్య
ఎలా రెండేళ్ళు సంవత్సరమో లేక ఒకటి సంవత్సరానికి గ్యాప్ ఉండకూడదు, ఒక రోజు కూడా గ్యాప్ లేకుండా నువ్వెక్కడ పుణ్యాత్తురాలు తల్లి.
అన్నయ్య
అంత పిల్లోళ్ళంతా గ్యార పేరు
ఒరే ఒరే తలారి, ఆరు మంది కుమారులు కూడా కన్యాదానం చేటుకు పుట్టింటి వారి యొక్క పేరు ప్రతిష్ట నిలపడానికి
ఇంత పిల్లోడే ఇంత పిల్లోడే అవలే.
ఆడబాల సంతానం కావాలని కదిరికోలు వెళ్ళానన్నయ్య. కదిరికోలు వెళ్ళే కదిరి నరసింహస్వామిని ఆ శ్రీమన్నారాయణమూర్తి నా భక్తి మెచ్చి మా అన్నగారు మద్దిలేటి స్వామి వచ్చి నిమ్మపండు అట్టుకొని ఇచ్చారన్నయ్య.
ఆయన శ్రీమన్నారాయణ మూర్తి ఆడున్నాడమ్మా. అవలే.
ఆ నిమ్మపండు తినగానే తొమ్మిది నవమాసాలండి
తొమ్మిది నెలల దాకా ఉన్నావంటే బరువే అటుకు కూడా.
అన్నయ్య. అబ్బా ఒరే
ఏ నెలలు మా నీకు ఇంకా ఏ నెలలు పుట్టింది ఇంకా సులువుగా మళ్ళీ ఎత్తుకునేదానికి.
ఒరే ఒరే అన్నయ్య
బాగున్నామా వెంకటేశ్వర మామ? మా యొక్క బాగుంది కదా.
కొంచెం
ఎప్పుడు వచ్చింది? ఇప్పుడైనా నిన్ననా? దినానికి వచ్చినావా?
అన్నయ్య, ఇప్పుడు పురిటి నొప్పులు చాలా ఎక్కువ ఉన్నాయి.
నువ్వేమి ఇబ్బంది పడద్దు, వాన పడుతుంది,
ఒక్క మంత్రసాని కానీ ఒక్క డాక్టర్ని కానీ తొందరగా తీసుకురా నాయన.
నువ్వు కొంచెం ఓపికగా ఉండు.
అబ్బా అయ్యో అన్నయ్య
కాదమ్మా అయ్యా, ఇప్పుడు వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేస్తా, అంబులెన్స్ వస్తుంది గుయ్యి గుయ్యి అని. దాంట్లో వేసుకొని పోయి పెద్దాపురం చేర్చి పెద్దాపురం చేయని, లేకపోతే మామూలు కానుపు అయ్యాడు కానీ మామూలు కానుపు కానీ. నువ్వు ఈ టైంలో అన్నయ్య పురిటి నొప్పులు అంటే ఎవరిని పిలుచు? అందరు ఇళ్ళలో కొనుక్కోవడానికి వీళ్ళు నలుగురు ఉండారు ఇక్కడ. వీళ్ళు పిలుద్దామా? కుదరదు. అయితే నువ్వు ఇప్పుడు పోవాలంటే ఇంక ఎక్కడ తిరిగి టౌన్కి చేరాల్సింది. నేను కూడా ఆ టౌన్ నుంచి డాక్టర్ వచ్చేది లేదు. ఎవరిని పట్టుకోవాలి ఏం పడు, ఎవరు నన్ను అడుగుదామా? వీళ్ళు కొత్త. నువ్వు చూద్దామా ఎప్పుడెప్పుడని ఉండవు
అన్నయ్య ఒరే అతి మాటలు మాట్లాడకుండా తొందరగా మంత్రసాని పిలుచుకురా నాయన.
అంటే కనేదానికి ఉండవమ్మా రెడీగా.
అన్నయ్య
ముందు ఆరు మంది మగసంది కలిగినారు, అప్పుడు నొప్పి లేదు. మా ఈ నొప్పి
అన్నయ్య
ఆయనకు తెలియదు, నీకు బాగా తెలుసు.
తలారి ఏమిటన్నయ్యా అతి మాటలు మాట్లాడకుండా?
ఏం ఏమి లేదే తల్లి, అనుమానం వేలమ్మా. ముందు ఆరు మంది మగసంది కలిగినారు, అప్పుడు లేని నొప్పి ఇప్పుడు ఎట్టొస్తుంది నొప్పి?
అవు ఒరే
ఈయన అటుపై తబలిస్ట్ అడుగుదాం అనుకుంటే ఈయన బాయిలా ఈయన చేసిన వాడికన్నా తెలుసు. ఎప్పుడంటే వాళ్ళు లేనిది ఏం చేస్తావు ఏం ఎవరెవరు సోవి ఎట్టట్టుందో ఏం పోడలే. నువ్వు సో వీళ్ళు కాడోళ్ళు చేసేది కుదరదేమో. నువ్వు చదువుతా, నువ్వేమో రెడీగా ఉండవు, ఏడుకొచ్చి ఇంక మళ్ళీ ఏమన్నా బొరుగు పడుతుందేమో నేనుండా. సరేమ్మా, నువ్వు తొందరగా లోనికి వెళ్ళు, ఈ ఎవరిని ఒకరిని పట్టుకుని తోలుకొని వస్తా తొందరగా. పో.
అలాగే వెళ్ళు నాయన.
మా పిల్లలు ఎవరైనా కారం చేసి ఉండారక్క, వీళ్ళు ఒకరి మొగలు ఒకరు చూసుకొని నవ్వుకొని ఉంటా ఉండారు పాపం.